ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 4 ఎగ్స్, కుక్ చేసుకున్న రైస్, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, గరం మసాలా, చాట్ మసాలా, సోయా సాస్, ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిరపకాయ, టమాటా ఇంకా ఆయిల్. ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారీ విధానం: ముందుగా ఒక బాండి పెట్టుకొని అందులో 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే రౌండ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కొద్దిసేపు దోరగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగుతుండగానే కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు టమాటా ముక్కలను మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కోడిగుడ్లను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా పూర్తిగా కోడిగుడ్లను వేసుకున్న తర్వాత గరిటెతో అడుగంటకుండా మెల్లగా కలుపుకోవాలి. కోడిగుడ్లు ఇలా 75% ఉడికిన తర్వాత కుక్ చేసుకున్న రైస్ని ఇందులో యాడ్ చేయాలి. ఇలా పూర్తిగా అన్నం ఇంకా కోడిగుడ్లు పూర్తిగా కలుపుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలా, అలాగే చాట్ మసాలా, ఇంకా కొద్దిగా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అలాగే కొద్దిగా సోయా సాస్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని పూర్తిగా కలుపుకుంటే egg fried rice almost ready అయినట్టే. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో రిప్లై ఇవ్వండి. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని సర్వ్ చేసుకుంటే tasty egg fried rice ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends for watching.